నమస్కారం అండి. ఈరోజు మనం రామాయణం గురించి కొన్ని అద్వితీయమైన, ఆశ్చర్యకరమైన విషయాలు తెలుసుకుందాం. ఇవి చాలామంది తెలియనివే. నంబర్ 1, రామాయణం కేవలం భారతదేశపు కథ కాదు. కంబోడియా, థాయిలాండ్, ఇండోనేషియా లాంటి దేశాల్లో కూడా రామాయణానికి ప్రాధాన్యత ఉంది. ఉదాహరణకి థాయిలాండ్లో దాన్ని రామకియన్ అంటారు. నంబర్ 2, హనుమంతుణ్ణి కేవలం భక్తుడిగానే కాదు, ఒక బ్రహ్మచారి, యోగిగా కూడా భావిస్తారు. ఆయన పేరైన ఆంజనేయుడు అనేది ఆయన తల్లి అంజనమ్మ పేరు మీద వచ్చింది. నంబర్ 3, రావణుడు పరమశివుని గొప్ప భక్తుడు. ఆయన స్వయంగా రచించిన శివతాండవ స్తోత్రం ఇప్పటికీ శైవ ఆలయాల్లో పఠించబడుతుంది. నంబర్ 4, కుంభకర్ణుని అసలు పేరు జ్ఞానప్రబోధుడు. కాని రావణుడు తప్పుగా పఠించడంతో దానివల్ల ఆయనకి కుంభకర్ణుడు అనే పేరు వచ్చి, ఆ పేరు వల్లే ఆయనకి నిద్ర అనే వరం దొరికింది. నంబర్ 5, రామాయణంలో పుష్పక విమానం గురించి చెప్పబడింది. అది మన ఆధునిక విమానాలకు సమానమైన అనిపించేలా ఉంది. కొన్ని వర్గాలు ఇది ప్రాచీన భారతీయ వైమానిక విజ్ఞానానికి నిదర్శనమని భావిస్తారు.